Hi friends, Nammika Ruchi ఛానల్కి స్వాగతం అండి. ఇప్పుడు 2 గుడ్డులతో ఆమ్లెట్, ఉల్లి ఆమ్లెట్ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇప్పుడు రెండైతే గుడ్లు తీసుకున్నాను. ఒక మీడియం సైజు ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి పక్కన పెట్టానండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇలా రుచికి సరిపడా సాల్ట్ వేసి, కారము, పసుపు ఇంగ్రీడియంట్స్ కావాల్సినవి. ఇప్పుడు బౌల్ తీసుకొని బౌల్లో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, వేరే మసాలాలు ఏం అవసరం లేదండి. కొద్దిగా పసుపు, హాఫ్ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్టు. అన్నీ కరెక్ట్గా సరిపోతేనే టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు మనం సాంబార్లోకి, రసంలోకి ఏదన్నా నంచుకోవడానికి బాగుంటుందండి ఈ ప్రిపేర్మెంటు. చూడండి, ఇప్పుడు ఇందుట్లోనే అవి బాగా మిక్స్ చేసుకుని అందుట్లో గుడ్లు పగలగొట్టి పోసుకోవాలండి. అలా అయితే ఉప్పు ముద్ద ముద్దలుగా రాకుండా కరెక్ట్గా వస్తుంది. ఇలా మొత్తం గుడ్లు మిశ్రమం కూడా అందుట్లో మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు పాన్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ కూడా కొద్దిగా వేసుకోవాలండి ఆమ్లెట్కి అయితే. ఇప్పుడు ఆయిల్ బాగా వేడెక్కాక ఇది వేసుకుని సిమ్లో పెట్టుకుని మూత వేసుకోవాలి. ఇలా ఒక 3 నిమిషాలకి ఇలా ప్రిపేర్ అవుతుంది. ఇలా తిరగేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకే కూర అవసరం లేదండి సాంబార్లోకి, ఇది నంచుకోవడానికి ఉంటే సరిపోతుంది. సూపర్గా ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి. నేను పెట్టిన వీడియోలన్నీ మీకు వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, నచ్చిందంటే లైక్ చేయండి.